Hi hello, welcome to Maguva channel. Cinema ఇండస్ట్రీలో చాలామంది నటీనటులు చైల్డ్ ఆర్టిస్టులుగా చేసి ఆ తర్వాత హీరోలు హీరోయిన్స్గా మారి సినిమాలు చేసి ప్రేక్షకులు ఆకట్టుకుంటారు. మరికొంతమంది చైల్డ్ ఆర్టిస్టులు సినిమా ఇండస్ట్రీకి దూరం అయ్యి వేరే కెరియర్ను ఎంచుకుంటారు. కాగా ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన వారి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే ఓ చైల్డ్ ఆర్టిస్ట్ ఫోటోలు కూడా ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకు ఈ ఫోటోలో కనిపిస్తున్న చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో గుర్తుపట్టారా? ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ మూవీలో నటించింది ఆ నటి. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న ఆ చైల్డ్ ఆర్టిస్ట్ చాలా ఫేమస్. తన క్యూట్ నటనతో ప్రేక్షకుల మనసు దోచింది ఆమె. ఇంతకు ఆమె ఎవరంటే ఈ ఫోటోలో ఉన్న నటిని గుర్తుపట్టడం కాస్త కష్టమే, కానీ తీక్షణంగా చూస్తే ఆమెను కనిపెట్టొచ్చు. ఆమె మరెవరో కాదు, లెజెండరీ నటుడు నందమూరి తారక రామారావు నటించిన మేజర్ చంద్రకాంత్ సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ శ్రేష్ఠ. ఈ చిన్నది చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించింది. మెగాస్టార్ చిరంజీవి సినిమాల్లో, అలాగే బాలకృష్ణ, రజనీకాంత్ సినిమాల్లోనూ నటించింది. ముఖ్యంగా సమర సింహారెడ్డి సినిమాలో బాలకృష్ణ చెల్లెలుగా నటించింది. కాగా రాఘవేంద్రరావు దర్శకత్వంలో సీనియర్ ఎన్టీఆర్, మోహన్ బాబు కలిసి నటించిన మేజర్ చంద్రకాంత్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. ఈ సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ మనవరాలిగా నటించింది శ్రేష్ఠ. అలాగే ఈ సినిమాలో మరో చైల్డ్ ఆర్టిస్టుగా మంచు మనోజ్ కూడా నటించారు. తాజాగా శ్రేష్ఠకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ మంచు మనోజ్ను పెళ్లి చేసుకోవాలన్న ప్రపోజల్ వచ్చిందని తెలిపింది. శ్రేష్ఠ మాట్లాడుతూ మోహన్ బాబు గారికి మనోజ్కు నన్ను ఇచ్చి పెళ్లి చేయాలని బాగా ఉండేది. అలాగే మా అమ్మగారు, మనోజ్ అమ్మగారు కజిన్స్ అవుతారు. వాళ్ళ ఊరు మా ఊరు పక్క పక్కనే. వాళ్ళకు బాగా ఉండేది నాకు మనోజ్కు పెళ్లి చేయాలని, కానీ నేనే వద్దనుకున్నా. నా రీజన్స్ నాకు ఉన్నాయని తెలిపింది శ్రేష్ఠ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.